తిమ్మాపురం గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ సాయంకాల సమయంలో వందనములు, శుభములు తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియమైన వార్లరా, మీ అందరికీ కూడా చక్కటి దేవుని మాటలు ప్రకటించడానికి వచ్చామండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ రోజున ప్రతి మనిషి కూడా, మనుషులందరూ కూడా నోటి ద్వారా ఎన్నో అబద్ధాలు, చూపుల ద్వారా, ఆలోచనల ద్వారా, క్రియల ద్వారా ప్రతి మనిషి కూడా ఏదో ఒక విధంగా పాపం చేస్తూ ఉన్నాడు, ఏదో ఒక విధంగా పాపంలో పడి జీవిస్తూ ఉన్నాడు. అయితే ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో అనేకమైన భేదాలు ఉన్నాయి, కానీ పాపం విషయంలో మాత్రము ఏ భేదం కూడా లేదండి. అందరూ కూడా త్రోవ తప్పిపోతున్నారు, అందరూ కూడా పాపంలో జీవిస్తున్నారండి. కాబట్టి ఈ భూమి మీద ఏ పాపం చేయలేనటువంటి మనిషి ఏ ఒక్కరు కూడా లేరండి. ఈ లోకంలో పాపం చేయకుండా ఉన్నటువంటి పరిశుద్ధుడు, గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక యేసు క్రీస్తు ప్రభు వారండి. యేసు క్రీస్తు ప్రభు వారు తన యొక్క మాటల్లో కానీ, చూపుల్లో కానీ, ఆలోచనల్లో కానీ, తలంపుల్లో కానీ తను ఏ విషయంలో కూడా పాపము చేయలేదండి. ఈ ప్రపంచానికి ఆయన గొప్ప సవాలు విసిరాడు, నాలో పాపముందని మీలో ఎవడు నిరూపించును అంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, ఆయన జీవించినటువంటి జీవితము, ఆయన ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడండి. అనేకమైన దయ్యాలు పట్టినటువంటి వారిని విడిపించాడు, మూగవారికి మాటలను ఇచ్చాడు, గుడ్డి వారికి స్వస్థతనిచ్చాడు. అనేకమైన పక్షవాతంతో, అనేకమైన రోగాలతో ఉన్నటువంటి వారందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు తన నోటి ద్వారా స్వస్థపరిచాడు, అద్భుతమైన కార్యాలు జరిగించాడండి. ఈ విధంగా అనేకమైన అద్భుతమైన కార్యాలు చేస్తూ చివరికి చనిపోయి నాలుగు రోజులు సమాధిలో ఉన్నటువంటి లాజరు అన్నటువంటి వ్యక్తిని కూడా ఆయన బ్రతికించినటువంటి గొప్ప దేవుడు అండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, ఆయన అనేకమైన ఆశ్చర్యమైన కార్యములు, అద్భుతమైన కార్యములు ఆయన జరిగించాడండి. కాబట్టి ఈ లోకంలో ప్రతి మనిషి కూడా ప్రయాసపడుతూ ఉన్నారు. దేవుడు అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు. ఈ రోజున ప్రతి మనిషి కూడా ప్రయాసపడుతున్నాడు. కొంతమంది అప్పుల సమస్యలతో ప్రయాసపడుతున్నారు, కొంతమంది అనారోగ్యంతో ప్రయాసపడుతూ ఉన్నారు. ఈ విధంగా ప్రభునందు ప్రేమైన వల్లరా, ప్రతి మనిషి కూడా నెమ్మది లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, ఏదో ఒక విధంగా ఆందోళన పడుతూ, చింతిస్తూ, బాధపడుతూ ఉన్నాడండి. అందుకే దేవుడు ఈ రాత్రికాల సమయంలో మీ అందరిని కూడా పిలుస్తున్నాడండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలరా, యేసుక్రీస్తు ప్రభు వారు అందరికీ ప్రభు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఎవరైనా కానీ ప్రభువుని నమ్ముకోవచ్చండి. ఇక్కడ వచ్చిన వారందరూ కూడా అనేకమైన పనులు చేసుకుంటూ, ఉద్యోగాలు చేసుకుంటూ, ఆయా పనులు చేసుకుంటూ మీ ప్రాంతానికి వచ్చి దేవుని మాటలు ప్రకటించడానికి వచ్చామండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మేము కూడా ఒకప్పుడు ప్రభువుని తెలియకుందుకు మేము కూడా పాపంలో జీవించిన వారమే, పాపంలో నశించిపోయినటువంటి వారమే. అలాంటి స్థితిలో ఉన్నటువంటి దేవుడు మమ్మల్ని, మా యొక్క జీవితాన్ని మార్చాడండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మరణించిన తర్వాత మరొక జీవితము అనగా మరణించిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకము అనేది ఉంది, మోక్షము. రెండవది నరకము అనేది కూడా ఉందండి. ఈ లోకంలో ఎవరైతే తమ యొక్క పాపాలు ఒప్పుకొని తమ యొక్క పాపాలు క్షమించబడతాయో వారందరూ కూడా పరలోకానికి వెళ్తారండి. ఎవరైతే ఈ లోకంలో పాపంలో జీవించి పాపంలోనే మరణిస్తారో అలాంటి వారందరూ కూడా నిత్య నరకానికి వెళ్తారండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆ నరకంలో ఏముంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు ఎంతో వేదన పడాలి, ఎంతో శిక్ష అనుభవించాలండి. అగ్ని నిప్పులలో ఎంతో అల్లాడిపోవాలండి. మనం ఎండల కాలం అప్పుడు ఒక యాభై డిగ్రీల ఎండనే తట్టుకోలేకపోతున్నామండి. అలాంటి నరకంలో కొన్ని వందల డిగ్రీలు కలిగినటువంటి భయంకరమైనటువంటి ఆ నరకంలో శిక్ష అనుభవించాలండి. కాబట్టి దేవాది దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ఈ లోకానికి వచ్చి మనుషులందరి కోసం ఆయన రక్తం కార్చి, ఆయన అందరి కోసం ప్రాణం పెట్టి ఆయన మరణించాడండి. మరణించి తిరిగి మూడవ దినాన ఆయన మరణం జయించినటువంటి గొప్ప దేవుడు అండి. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, యేసుక్రీస్తునందు నిరీక్షణ ఉంచుతారో అలాంటి వారందరికీ కూడా పాప క్షమాపణ, మోక్షం కలుగుతుందండి. కాబట్టి యేసుని నమ్మితే పాపములకు క్షమాపణ కలుగుతుంది. యేసును నమ్మితే మన ఆత్మకు నెమ్మది, సంతోషము, సమాధానము. యేసును నమ్మితే నిత్య జీవము, ఆ పరలోక మార్గాన్ని చేరుకుంటామండి. కాబట్టి ఆ పరలోక మార్గాన్ని చేరుకోవాలంటే ఒకే ఒక మార్గం, అది యేసుక్రీస్తు ప్రభు వారండి. ఆ యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా ఆ పరలోకానికి రాలేరని సెలవిస్తున్నాడండి. ఎందుకు ఆ మాట అన్నాడంటే ఈ లోకంలో మనుషులందరి కోసం ఆయన ప్రాణం పెట్టాడండి. ఈ లోకంలో మనుషుల కోసం ప్రాణం పెట్టినటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరండి. మంచి వారి కోసం ఎవరైనా సహాయం చేస్తారు, ఎవరైనా అప్పు ఇస్తారు, ఎవరైనా భోజనం పెడతారు. కానీ చెడ్డవారి కోసం, పాపాత్ముల కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మనుషులందరినీ ప్రేమించి ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడండి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో యేసు మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు, మీ గ్రామానికి నడిపించాడు. కాబట్టి సమయం ఉండంగానే ఆలోచించండి. దేవుని మార్గంలో నడిస్తే మంచి మార్గంలో ఉంటాం, మన జీవితానికి నెమ్మది, శాంతి, సమాధానము, ఆ పరలోక మార్గాన్ని చేరుకుంటామని ఈ మాటలు మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీకు ఇచ్చిన కరపత్రికల ద్వారా చదివి దేవుని యొక్క ప్రేమను తెలుసుకోవాలని గ్రామ ప్రజలందరికీ కూడా మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.